దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని పరిశీలిస్తే ఆ వ్యక్తి ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నాడు. బాగుపడాలని ఆశ అతనిలో ఉన్నది, కానీ అతనిని బాగు చేయుటకు నాకెవ్వరూ లేరని తను యేసుక్రీస్తు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఈ రోజున నీవు నా జీవితంలో ఉన్నటువంటి బాధల నుండి, నా జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుండి, నా జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల్లో నుండి, నా జీవితంలో ఉన్నటువంటి యొక్క అప్పుల సమస్యలో నుండి నాకు సహాయం చేయటానికి ఎవ్వరూ లేరని ఒకవేళ నీవు కూడా కృంగిపోయి ఉన్నావేమో, ఎవరూ నాకు లేరని, నా జీవితం ఇంగింతే, నా బ్రతుకులో ఇక మంచి రోజులు చూడలేను, నా జీవితానికి మేలు జరగదు, నా బ్రతుకు ఏమైపోతుందో అని ఒకవేళ నువ్వు నిరాశలో ఉన్నావేమో, ఈ రోజున చదవబడినటువంటి లేఖన భాగములో యేసుక్రీస్తు ప్రభువారు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు వరకు ఇక్కడ ఎవరు బాగుపడినా ఆ కోనేట్లో దిగి బాగుపడ్డారు. అయితే నీవు ఆ కోనేట్లో దిగాల్సిన అవసరం లేదు, నీ పరుపెత్తుకొని నీ ఇంటికి వెళ్ళవచ్చని ప్రభు చెప్పాడు. ఈ వాక్యాన్ని మనం బాగా ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడండి. నీవున్న స్థితిలో నుండి నిన్ను విడిపించటానికి, నీవున్న స్థితిలో నుంచి నిన్ను పైకి లేపటానికి. అందరూ అనుకొని ఉండవచ్చు, ఆ వ్యక్తి అక్కడే తన జీవితం ముగించుకుంటాడు, ఇప్పటికే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది కదా, ఆ వ్యక్తికి అక్కడే తన జీవితం ముగించి ముగింపు అయిపోతుంది అనుకున్నారు, అతని బ్రతుకు అంతే అనుకున్నారు. కానీ అలా ఉండనివ్వలేదు దేవాతి దేవుడు. ఈ రోజున నిన్ను కూడా అదే స్థితిలో ఉండనివ్వడు. నిన్ను అక్కడ నుండి లేపటానికే, నీ స్థితిని మార్చటానికే, నీ ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి దుఃఖములో నుండి, ఆ భయంకరమైనటువంటి కష్టాల్లో నుండి, ఆ భయంకరమైనటువంటి ఇబ్బందుల్లో నుండి, ఎవ్వరు సహాయము చేయలేని స్థితిలో నుండి నీకు సహాయం చేసి, అందరూ ఇప్పుడు వరకు నిన్ను చూసిన వారందరూ ఆశ్చర్యపడే విధముగా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేయుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నాకెవ్వరూ లేరనవద్దు.
ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చటానికే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఉన్న స్థితిలో నుండి ఆయన విడిపించుటకు ఇష్టపడుతున్నాడు. యేసుక్రీస్తు వారే అతని దగ్గరికి వచ్చాడు. ఈ రోజున నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఉన్న స్థలములోకి వచ్చి నిన్ను లేపగలడు. నీ ఉన్న స్థలములో నుంచి నిన్ను ఉన్నతమైన స్థానానికి హెచ్చించగలడని ఈ వాక్యాన్ని బట్టి నమ్మాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. నాకెవ్వరూ లేరనొద్దు, ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నీ ఉన్న స్థలములోనే ఆయనకు చిన్న ప్రార్థన చేసుకో. నా స్థితిని మార్చయ్యా, నాకెవ్వరూ లేరనుకున్నాను ఇప్పుడు వరకు, నీ ఉన్నావని, నన్ను లేవనెత్తుతావని ఈ వాక్యం ద్వారా నాకు అర్థమైందని చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, కనికరము కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. నిజముగా నువ్వు చేయి వదిలిపెట్టే దేవుడవు కాదయ్యా. అందరూ వదిలేసిన నీవు మా దగ్గరికి వచ్చి మాట్లాడి స్థితిలో నుంచి లేవనెత్తి ఉన్నతమైన స్థానానికి హెచ్చిస్తావని, అయ్యా మా జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తావని ఈరోజు మాకిచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, అటువంటి విశ్వాసముతో నీ ద్వారా గొప్ప మేలులు పొందటానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.